Hi friends, welcome back to the my vlog. Vlog చేసి 2 డేస్ అవుతుంది కదా. నేనైతే ఈ వ్లాగ్స్ చేయాలని అయితే పెట్టుకున్నాను. ఈసారి నుంచి అయితే డైలీ వ్లాగ్స్ వస్తుంటాయి. డైలీ కాకపోయినా 2 అండ్ 3 డేస్కైనా వ్లాగ్స్ వస్తుంటాయి. ప్లీజ్ ఫాలో అవ్వండి. అండ్ ఈ వీడియోలో అయితే నేను ఏం చేస్తాను డేలో అన్నది, అండ్ పిల్లలకి ఎలా మేనేజ్ చేస్తాను వాళ్ళని, పిల్లలుంటూ ఈ పనులన్నీ, అండ్ ఏ టైంకి పడుకుంటా, ఏ టైంకి ఎడిట్ చేస్తా, ఇలాంటి క్వశ్చన్స్ కన్నాటికి ఆన్సర్ అయితే ఈ వీడియోలో ఉంటుంది. సో తప్పకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదామా? మరి అయితే ముందుగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. 20 లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నా. ప్లీజ్ 20 లైక్స్ టార్గెట్ కనుక మీరు ఫినిష్ చేస్తే నేను ఇంకా ఇంకా క్లారిటీగా మంచిగా అయితే వీడియోస్ చేస్తాను. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే ఇల్లంతా తుడిచేసుకొని, సామానం తోమేసుకుని, వాటర్ గట్రా పట్టేసుకున్నాను. తర్వాత అయితే నేను కూడా ఫ్రెష్ అయిపోయి ఇక్కడైతే పాలు కాసి పాలు తోడెట్టేసాను. తర్వాత పాప కోసం అయితే బియ్యం ఒక చిన్న గ్లాసు కడిగేసి పెట్టేశాను. పక్కనే తన కోసం అట్టయితే వేస్తున్నాను. పాప అయితే 7 అలా లేచేది. ఈరోజు అయితే 6:30కే లేచిపోయింది. టీవీ అయితే చూసింది. తన కోసం అయితే అట్టు వేస్తున్నాను. నేను ఇంకా కర్రీస్ వండాల్సిన పని లేదు, ఎందుకంటే మా పాప కర్రీస్ ఏమీ తినట్లేదు. మీకు ఏమన్నా టిప్స్ తెలిస్తే కనుక నాకు కామెంట్ చేయండి. అంటే ఉల్లిపాయ తినేలాగా, కొంచెం ఫ్రైస్ గట్రా తినేలాగా ఏమన్నా మీకు తెలుసుంటే నాకు చెప్పండి. అసలు కారం అనేది తినదు, చారు పెరుగే మాత్రం దానికి పెట్టాల్సి వస్తుంది. ఇంకా అన్నం మార్చేసి ఇంకా పెరుగు ప్యాకెట్ ఉంది. పెరుగు ప్యాకెట్ అయితేనే తింటారు, మళ్ళీ నార్మల్ పెరుగు అయినా వాళ్ళకి నచ్చదు. సర్లే అని పెరుగు ప్యాకెట్ ఉందని పెరుగు అయితే పెట్టేశాను ఈరోజు క్యారేజ్లో. ఇంకా అయితే ఇక్కడ టీవీ చూస్తున్నారు. ఇది డోరాది అయితే చూస్తారు. వాళ్ళు చూస్తుండగా అయితే నేను టిఫిన్ అయితే పెట్టేశాను. తర్వాత ఇంకా బట్టలు ఉంటే బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసేసి లిక్విడ్ వేసేసి పెట్టేశాను. అవి అయితే 1 అవర్ పడుతుంది కదా. తర్వాత అయితే ఇంకా టైం అయిపోతుందని లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా ఉడకబెట్టుకున్న రైస్ని అండ్ పెరుగుని వేస్తున్నాను. తర్వాత ఇంటి దగ్గర అయితే ఫ్రూట్స్ తిన్నారు కదా అని ఫ్రూట్స్ అయితే ఇలా స్నాక్స్ బాక్స్ కింద అయితే పెడుతున్నాను. తొక్కంతా చెక్కేసుకున్న తర్వాత ఇలా మధ్య భాగం సెపరేట్ చేసేసి ఇలా అయితే కోసి పెడుతున్నాను. యాపిల్ అయితే తింటారు, గ్రేప్స్ కూడా తింటారు. ఇలా ఇలా ఒక్కొక్కటి అలవాటు చేద్దామని అయితే చేస్తున్నాను. ఇంకా కర్రీస్ ఎలా అలవాటు చేయాలనేది నాకు తెలియట్లేదు. దానికి ఏమన్నా తెలుసుంటే కనుక మీరు చెప్పండి. ఇలా లంచ్ బాక్స్ కట్టేసి క్యారేజ్ అయితే రెడీ చేసేసాను. అండ్ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది.
ఆగే బాయ్ చెప్పు.
ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్ళి టైం అయిపోయింది. ఏంటి పెద్ద పాప కదా వెళ్ళాలి, చిన్నోడు ఏంటి బ్యాగ్ వేసుకున్నారు అనుకుంటున్నారా?
బాయ్ చెప్పు అభి. అక్క బాయ్ చెప్పు. ఎవరు వెళ్తారు స్కూల్కి?
ఇక్కడంట వాళ్ళ అక్క అయితే ఇక్కడ ఉండిపోతుందంట, వీడైతే స్కూల్కి వెళ్ళొస్తాడంట.
అభియా, నువ్వు వెళ్తావమ్మా? అభి, అభి, కన్నయ్య, నువ్వు వెళ్తావా?
మాకైతే బాయ్ చెప్పి వాడైతే వెళ్ళిపోతున్నాడు.
నువ్వు వెళ్తావా?
సరే మరి బాయ్ అని చెప్పేశాను. ఎలా వెళ్తే వర్షం వస్తుంది కదా అంటే గొడుగు వేసుకుని వెళ్తానంటే మా వాడైతే చెప్పాడు, వెళ్ళిపోతున్నాడు. మరి
వాన వస్తుంది, మరి ఎలా వెళ్తా? వాన వస్తుంది కదా, ఎలా వెళ్తావు? చున్నీ వేసుకోనా? ఓకే. వర్షం వస్తుంది కదా, ఎలా వెళ్తావు నువ్వు? గొడుగు వేసుకుంటావా? సరే బాయ్ చెప్పు అందరికి. ఇలా చూడు, బాయ్ చెప్పి. Bye friends.
చూసారు కదా, నేను అడుగుతుంటే వాడు ఎలా చెప్తున్నాడో. తర్వాత అయితే గొడుగు పట్టుకుని అయితే రెడీ అయిపోయాడు. మా సెంటర్ వరకు అయితే వెళ్ళిపోతాడంట. మా ఇల్లు దాటేసి అయితే అక్కడ వరకు వెళ్ళి తర్వాత అయితే వాళ్ళ డాడీ రమ్మంటే అప్పుడు వచ్చాడు. తర్వాత అయితే నేను ఇంకా కొంచెం టిఫిన్ ఉంటే టిఫిన్ చేసేసి పాపను అయితే రెడీ చేసేసి వాళ్ళ డాడీ కూడా అయితే పంపేస్తున్నాను. అంటే ఇక్కడికి 7కే వస్తుంది, ఎదరికైతే 8:45కి అలా వస్తుంది. అక్కడికైతే వెళ్ళి ఎక్కిస్తారు వాళ్ళ డాడీ. ఇంకా మా పొట్టోడు కూడా డైలీ అయితే వాళ్ళ డాడీతో వెళ్ళి వాళ్ళ అక్కనైతే దింపేసి వస్తాడు. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు కదా, నేను బట్టలు గట్రా ఆరేసుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి జడ కట్ట వేసుకున్నాను. బట్టలు అయితే వర్షం వచ్చినా ఏంటి బట్టలు ఆరేస్తుంది అక్క అనుకుంటున్నారా? మాది వాషింగ్ మెషిన్లో
70% అయితే ఆరిపోయే వస్తాయి, కన్నా 30% బయట వేస్తే బయట గాలికి అయితే ఆరిపోతాయని నేనైతే బట్టలు ఆరేసేస్తున్నాను. తర్వాత వర్షం కూడా వస్తుంది, తీసి లోపల వేసాను. ఇంకా తర్వాత అయితే ఇంకా రోజు కాసింది ఈరోజు చెట్టుకి. బట్టలు ఆరేస్తుంటే అలా చూస్తే గులాబీ పువ్వు పూసింది. సర్లే అని అది తీసుకుని అయితే పెట్టుకున్నాను. ఇంకొకటి అయితే రేపు విడుస్తుంది అనుకుంటా, కొంచెం మొగ్గ పైకి అయితే వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే చాలా డేస్ మట్టి కాయట్లేదు, ఎందుకంటే కొంచెం పురుగు పట్టడం అలా అయితే అవ్వింది. మళ్ళీ ఇప్పుడైతే కాస్తున్నాయి అన్నమాట. అండ్ ప్రతి ఇంట్లో ఇది దానిమ్మ చెట్టు ఉంటే మంచిదంట. నేను మొన్న ఈ మధ్యలో నుంచే పెంచుతున్నాను. దానికి బలం సరిపోక అయితే అదైతే కాయట్లేదు, పూత పూస్తుంది కానీ రాలిపోతున్నాయి. మీకు ఏమన్నా తెలుసుంటే కనుక చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇంకా తర్వాత అయితే మా పాప వెళ్ళిపోయాక కొంచెంసేపు అయితే బాబుతో ఆడుకుంటున్నాను. వాడిని ఆడిపిస్తూ ఉంటాను అలాగా. వాడు రాళ్ళు వేసి టీ అంట, టీ ఇలా తాగుతున్నాడు. ఆ తర్వాత అయితే వాళ్ళ తాతయ్య వచ్చాక వాళ్ళ తాతయ్యకి ఇచ్చేసి నేనైతే వంట మొదలెట్టాను. ఈరోజు అయితే పాలకూర చేశాను ఫ్రెండ్స్. ఏం లేదు, చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు ఇవన్నీ వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి తేలిన తర్వాత అయితే దాంట్లో కొంచెం ఒక గ్లాసు పాలు వేసి అవి బాగా దగ్గరికి పడే వరకు ఉంచితే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా ఈజీగా అయితే కర్రీ చేశాను నేను ఈరోజు. తర్వాత అయితే మా వాడికి అన్నం తినిపించేసి ఒక 1 hour 2 hours అయితే వాడిని పడుకోబెడతాను.
నేను కూడా రెస్ట్ తీసుకుంటాను. తర్వాత అయితే నేను లేచి మళ్ళీ మా పాప వస్తుందని అయితే వెయిట్ చేస్తాను. తర్వాత ఇంకా తుడవడం, తోముకోవడం ఇవన్నీ కామన్ కదా, అందుకే ఈరోజు అయితే ఇంకా అవేమీ తీయలేదు. ఇంకా నా పనులు ఎలా ఉంటాయంటే పాప వాళ్ళు పడుకున్నప్పటికీ 9 or 10 అవుతుంది. నేను కూడా ఇంకా ఆ టైంలోనే వాళ్ళు పడుకున్నాక అయితే పడుకుంటాను. ఒక్కొక్కసారి మా హస్బెండ్ ఉంటే మాట్లాడుతూ అలా 12 కూడా అయిపోతుంది. మార్నింగ్ అయితే 6, 6:30, 7 ఆ టైంలో అయితే లేస్తాను ఫ్రెండ్స్. నాకైతే టైము సరిపోతుంది. అండ్ పిల్లలు ఎక్కడికైనా ఆడిపించాలని డాబా పైకి ఇలా అలా టైం ఉన్నప్పుడు అయితే తిరుగుతూ ఉంటాను. బయటకు అయితే వెళ్ళం కానీ బయటకు ఎప్పుడైనా మా హస్బెండ్ కూడా వెళ్తాం కానీ నార్మల్గా మేమైతే ఎప్పుడు బయటకు వెళ్ళము, ఆయన తీసుకెళ్తేనే వెళ్తాము. అది ఫ్రెండ్స్ ఈరోజు బ్లాగ్ ఇలాగైతే గడిచింది. చాలా బాగా అనిపించింది నాకు కూడా, చాలా పనిగా అనిపించింది. ఎందుకంటే డే అండ్ నైట్ ఎప్పుడూ నేను తీయలేదు, ఈరోజే తీసాను కదా. కొంచెం నాకు అయితే చాలా అన్ఈజీగా అనిపించింది. కాకపోతే పెట్టాలి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను పెట్టాలి పెట్టాలి అని, కాకపోతే ఈరోజు పెడుతున్నాను. 50 మినిట్స్ వీడియోని మీకు 9 మినిట్స్కి అయితే తీసుకొచ్చాను. మరి ఈ చిన్న వీడియోని కూడా మీరు చూడకన్నా వెళ్ళిపోతే అలాగా ప్లీజ్ లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి చూసారు కదా మా ఇంటి వెనకాలన్నమాట డాబా పైకి ఎక్కాను, లొకేషన్ చూపిస్తున్నాను చూడండి. అక్కడైతే అన్ని మొక్కల అండ్ పువ్వులు, అట్టి తోటలు, కొబ్బరి తోటలు, ఇంకా కోకో తోటలు, ఇంకా జాజి మళ్ళీ ఇలాంటివన్నీ అయితే అక్కడ ఉంటాయన్నమాట.
ఇప్పుడైతే గుడికి వెళ్ళొచ్చు అన్నారు మా హస్బెండ్. అందుకే అయితే ఇలా సింపుల్గా అయితే రెడీ అవ్వాను. ఇప్పుడే ఫ్రెష్ అవ్వి రెడీ అవ్వాను. అంటే మా ఊర్లో అయితే సుబ్బారాయుడు గుడి ఉంది, అదే నాగేంద్రుడిది ఉంటుంది కదా సుబ్బారాయుడు గుడి, ఆ గుడి అయితే మా ఊర్లో ఉంది, అక్కడికి వెళ్ళొచ్చు అన్నారు. అక్కడే ఇంక వెంకన్నబాబు గుడి కూడా, ఆ రెండు గుళ్ళకి అయితే వెళ్ళొచ్చేద్దామని రెడీ అయ్యాను. సరే మరి అక్కడ ఏమైనా కుదిరితే వీడియో తీస్తాను. మరి ఎలా ఉంది నా లుక్? ఈ డ్రెస్ వేస్తున్నాను కామెంట్ చేయకండి, నాకైతే యూజ్ఫుల్గా ఇదే ఉంటుంది, సో అందుకే ఇది వేస్తున్నా. సరే మరి బాయ్.
తర్వాత అయితే సుబ్బారాయుడు గుడికి వెళ్ళాను. నాకు ఎప్పుడు సుబ్బారాయుడు గుడికి వెళ్ళినా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ రెండు అద్దాలు ఉంటాయి. అట్లని ఎప్పుడు అక్కడికి వెళ్ళినా అక్కడ ఫోటో వీడియో అయితే కంపల్సరీ తీసుకుంటాను. ఈ రోజు అయితే ఇంకా లాంగ్ వీడియో పెడతాం కదా అని అయితే వీడియో తీస్తున్నాను. మా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా, ఒకవేళ శివాలయానికి వెళ్తే అక్కడ నందీశ్వరుడు ఉంటాడు కదా, నందీశ్వరుని పట్టుకుంటాడు. ఇక్కడికి వెళ్తే ఇలా ఈ దేవుణ్ణి అయితే పట్టుకొని ఆడుకుంటూ ఉన్నారు. తర్వాత అటు నుంచి అటు వెంకన్నబాబు గుడికి కూడా వెళ్ళిపోయాను. ఇప్పుడు వరకు పువ్వులు ఏమైనా తేవచ్చు అనుకుంటున్నారా, దేవుడి దగ్గర పువ్వులు తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత వెంకన్నబాబు గుడికి కూడా వెళ్ళిపోయి వెంకన్నబాబుని అలానే శివాలయాన్ని కూడా దర్శనం చేసుకుని అయితే ఇంకా ఇంటికి వచ్చేసాము. ఇక్కడైతే నా చున్నీ లాక్కుని మా పిల్ల అయితే చిన్నారి పిల్ల కూతురులా రెడీ అయింది. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇది ఈ రోజు బ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మరి నచ్చిందా? ఇలాంటి వీడియోస్ ఇంకా చేయమంటారా లేదా అనేది నాకు కామెంట్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో ఇంకా రికమెండ్ అయితే అవుతుంది. నేను 20 లైక్స్ అయితే టార్గెట్ పెడుతున్నాను. మీరు ఎన్ని లైక్స్ ఇస్తారో చూద్దాం. ఈ రోజు అయితే మా పిల్లలు పడుకున్నప్పుడు 10 అయింది. తర్వాత అయితే నేను టిఫిన్ వేసుకుని తిన్నాను. ఇది vlog. Thanks for watching. Bye friends.